హాయ్.
హాయ్.
మీ పేరు?
డానీ.
సౌమ్య.
ఓకే, చిన్న ఫన్నీ అండ్ Logical Questions అడుగుతాను. సిక్స్టీ మినిట్స్ పరిగెడితే ఏమవుతుంది, ఏం వస్తుంది?
ఆయాసం వస్తుంది.
అవునా, నిజమా?
సేమ్.
సేమా? కాపీయా?
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయి ఏమిటి?
కొత్తగా చెప్పు. సిక్స్టీ మినిట్స్ పరిగెడితే ఏమవుతుంది?
లెగ్స్ బాగా పెయిన్ పెయిన్ వస్తాయి.
అవునా? సిక్స్టీ మినిట్స్ పరిగెడితే పెయిన్ అయిపోద్ది అప్పుడే?
సిక్స్టీ
ఇంకా లాజికల్గా ఉంటుంది కొంచెం.
అనుకున్నా, అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
సిక్స్టీ మినిట్స్ పరిగెడితే ఏమవుతుంది?
డెస్టినేషన్ వెళ్తాం, ఎక్కడ వెళ్తామో అక్కడ వెళ్తాం.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
కాదా?
అది హాఫ్ అన్ అవర్లోనే రావచ్చు కదా. సిక్స్టీ మినిట్స్ అని మెన్షన్ చేస్తున్నా, సిక్స్టీ మినిట్స్ పరిగెడితే ఏమవుతుంది? క్లూ ఇచ్చేస్తా, క్లూ ఇచ్చేస్తా.
రావట్లేదే.
ఇదేంద్రా బాబు, నాకు ఎగ్జామ్ ఎగ్జామ్ కంటే టఫ్ ఉంది అనుకుంటున్నా. చెప్పాలి. ట్రై. సిక్స్టీ మినిట్స్ పరిగెడితే ఏం వస్తుంది, ఏమవుతుంది?
వన్ అవర్ అవుతుంది.
Right answer.
Right answer and right information. Keep it up నాన్న, నువ్వు లీడింగ్ లో ఉన్నావురా.
Thank you sir.
Right answer.
Thank you.
Okay, ఇంకా క్వశ్చన్. తేనె పట్టును రాయితో కొడితే ఏమవుతుంది?
తేనెటీగలు మీదికి వస్తాయి.
నీ మీదకా?
కొట్టిన వాళ్ళ మీదకి
వస్తుంది.
That I think వాటో what.
Okay, ఇంకా?
తేనె పట్టు కింద పడుతుంది.
ఒక రాయికే.
తేనెటీగలు వచ్చి కుడతాయి.
కుడతాయా? ట్రై చేస్తావా ఎప్పుడన్నా?
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది. నువ్వేదో తీటేసం వేసుంటావు. ఏం చేసినావు చెప్పు.
అంటే
లేదు, నార్మల్గా కొడితే ఏమవుతుంది? తేనె పట్టును రాయితో కొడితే ఏమవుతుంది?
తేనెటీగలకి కోపం వస్తుంది.
కోపం వస్తుందా? ఎందుకు?
ఎందుకంటే వాటి హోమ్ని మనం డిస్ట్రాయ్ చేస్తున్నాం అనుకోండి.
వాటి హోమ్ అదేనా? ఎందుకు అదే హోమ్ పెట్టుకుంది?
ఎందుకంటే అవి తేనెని స్టోర్ చేసుకుంటాయి కాబట్టి హోమ్.
Intelligent fellow.
చెప్పండి, తేనె పట్టును రాయితో కొడితే ఏమవుతుంది?
ఏమవ్వదు.
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
నార్మల్గా జనరల్గా రా జై. నార్మల్గా జనరల్గా రా జై. రాయితో కొడితే ఏమవుతుంది?
రావట్లేదే.
నార్మల్గా ఇప్పుడు పిట్టగూడు ఉంది, రాయితో కొడితే ఏమవుతుంది?
కింద పడుతుంది.
It's a boy thing.
కింద పడేది కాకుండా ఇంకా కొంచెం వేరేలా ఆలోచించు.
ఏమో మరి.
సరే, నీకు చిన్న టాస్క్, ఓకేనా? దా, నువ్వు మార్నింగ్ నుంచి ఏం చేసావో ఒక్క వాడు కూడా ఇంగ్లీష్ వర్డ్ వాడకుండా తెలుగులో మాట్లాడాలి. ఒకవేళ నువ్వు ఇంగ్లీష్ వర్డ్ వాడితే ఇట్లా గిచ్చుతా, ఓకేనా? మెల్లగా గిచ్చుతలే, గట్టి గిచ్చాను.
ఓకే.
ఎక్కువ రిపీట్ చేసి గట్టిగా గిచ్చుతా. ఓకేనా? చలో స్టార్ట్.
ఉదయం.
ఉదయాన్నే లే లేవగానే first
First first first
brush brush చేసా,
పళ్ళు తోమాను.
పళ్ళు తోమాను, తర్వాత
రావట్లేదే.
స్నానం చేసా, తర్వాత డ్రెస్ వేసేసుకున్నా,
ఆ, బట్టలు.
తర్వాత బట్టలు వేసుకున్నా, తర్వాత ఇంకా కొంచెంసేపు ఆడుకున్నా, తర్వాత బయటకు వచ్చా.
హ్మ్.
ఇప్పుడు
అంతేనా? ఇంకేం చేయలేదా? ఎలా వచ్చావు బయటికి?
మెట్రోలో.
మె- తెలుగులో ఏమంటారు మెట్రోకి? రైలు బండి.
రైలు బండి. రైలు బండిలో వచ్చేసా.
ఎవరెవరు వచ్చారు?
నేను, సౌమ్య.
సౌమ్య నీకేమైద్ది?
పిన్ని.
పిన్ని. పిన్నిని చిన్నమ్మ అంటారు. ఓకే సరే, ఆన్సర్ చెప్పనా? చెప్తారా? తేనె పట్టును రాయితో కొడితే తగులుతుంది, దెబ్బ తగులుతుంది.
అది నేను చెప్పా కదా.
తేనె పట్టుకు దెబ్బ తగలదా? ఓకేనా? ఇంకో క్వశ్చన్ అడగనా? ఇంకో క్వశ్చన్, వాటర్ లేని సముద్రం ఎక్కడ ఉంటుంది?
వాటర్ లేని సముద్రం డెజర్ట్లో.
ఏంటండి?
ఏమైందిరా?
లేదు, వాటర్ లేని సముద్రం నో.
Guess guess.
లేదు.
లేదు, చూడొచ్చు మనం, ఇప్పుడు కూడా చూడొచ్చు. క్లూ ఇచ్చాను, ఇప్పుడు కూడా చూడొచ్చు వాటర్ లేని సముద్రం. అక్కడ వాటర్ ఉంది. గెస్ చేయండి.
అనుకున్నా, అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
వాటర్ లేని సముద్రం ఎక్కడ ఉంటుంది? ఇప్పుడు కూడా చూడొచ్చు మనం.
డెజర్ట్లో ఉంటుంది.
నీ బొందరా, నీ బొంద.
స్కైయా? ఏమో మరి.
స్కై కాదు, ఇప్పుడు కూడా చూడొచ్చు మనం. వాటర్ ఉండదు కానీ చూడొచ్చు సముద్రాన్ని.
ఐసా?
ఐస్లో వాటర్ ఉంటుంది.
ఓ అచ్చా.
చెప్పేసేనా? రూట్ మ్యాప్లో
రూట్ మ్యాప్ లో కూడా సముద్రం కనిపించింది కదా.
కనిపిస్తుంది కానీ వాటర్ కనిపించదు. అది వాటర్ కాదు కదా.
అవి బ్లూ కలర్ లో ఉంటాయి కదా.
హాయ్.
హాయ్.
మీ పేరు?
వివేక్. విజయ్.
చిన్న ఫన్నీ అండ్ Logical Questions అడుగుతాను.
ఓకే.
సిక్స్టీ మినిట్స్ పరిగెడితే ఏమవుతుంది?
టైం అయిపోతుంది.
అవునా? నిజమా?
అప్పుడే అయిపోద్దా టైం? ఎట్లా అయిపోద్ది?
సిక్స్టీ మినిట్స్ పరిగెడితే అలసిపోతాం.
ఆహా, కాదు.
రావట్లేదే. ఎనర్జీ అయిపోద్ది. ఎనర్జీ
ఎంత అయిపోద్ది? మొత్తం అయిపోద్దా?
క్యాలిక్యులేట్ చేసినారా క్యాలరీస్ ఎన్ని అనేది?
ఒక్కొక్కరి కెపాసిటీ ఒక్కొక్కరిది.
అంతేగా అంతేగా.
అది కాదు, సిక్స్టీ మినిట్స్ పరిగెడితే ఏమైతే లాజికల్ ఉంటుంది, ఫన్నీ ఉంటుంది. మీరు రియల్ ఆన్సర్ వెతుకుతారు కానీ రియల్ ఆన్సర్ కాదు.
చెప్పన్నా. వన్ అవర్ వన్ అవర్ అవుతుంది.
Right answer. ఆగండి ఆగండి ఆగండి, ఇంకా క్వశ్చన్ ఇంకా క్వశ్చన్. తేనె పట్టును రాయితో కొడితే ఏమవుతుంది?
కొలాప్స్ అవుతుంది.
బాగానే ఎక్స్ట్రా తింటున్నావు. నీకన్నా ఎక్స్ట్రా ఎవరు తెంగలే కానీ కానీ ఇంటర్వ్యూ అడుగు.
పట్టును రాయితో కొడితే
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.
తగులుతుంది దానికి.
ఏం తగులుతుంది?
రాయి తగులుతుంది కదా.
Right answer.
Fantastic Firangi, you're amazing.
Thank you.
ఇంకా క్వశ్చన్, వాటర్ లేని సముద్రం ఎక్కడ ఉంటుంది? వాటర్ లేని సముద్రం. నా మనసు అని మాత్రం చెప్పకండి. ఏడు ఉంటుంది పాల సముద్రం?
నీ బొందరా, నీ బొంద.
ఆ పాలైనా వాటర్తో సమానమే కదా. వాటర్ లేని
ఆన్సర్ కరెక్ట్ ఆన్సర్ అది.
వాటర్ లేని సముద్రం.
రావట్లేదే.
ట్రై చేయాలి, లేదంటే
చెప్పన్నా నీవు అపరమేధావి గక్కడ ఉంటావు. వాటర్ లేని సముద్రం.
లేదంటే ఒక మూవీ డైలాగ్ ఏదైనా ఒకటి చెప్పాలి. టాస్క్.
డైలాగ్ చెప్పి
ఆన్సర్ చెప్పేసి.
అప్పటి నుంచి మీ ఇద్దరే ఉన్నాం కెమెరా ముంగట, మీరు కూడా వచ్చి ఒక డైలాగ్ ఇస్తే బంద్ చేసి గెస్ చేసుకోవడానికి టైం ఇవ్వాలి కదా.
చెప్పాలి చెప్పాలి. లేకపోతే ఇంకా పెద్ద టాస్క్ ఇస్తా, యానిమల్ సౌండ్ చేయాలి.
వేరే వేరే క్వశ్చన్ ఏదన్నా ఉంటాడు మరి.
లే ఈ ఆన్సర్ చెప్పాల్సిందే. ఇప్పుడు కూడా చూడొచ్చు, క్లూ ఇచ్చాను. వాటర్ లేని సముద్రం.
కేశ సముద్రం.
అదేడుంటుంది?
విలేజ్. విలేజ్.
ఇప్పుడు
వాటర్ లేని సముద్రం.
రమేష్.
రే అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా, వదిలేస్తారేట.
ఆన్సర్ రివీల్ చేయండి.
చెప్పాలి, టాస్క్ చేయండి ఒక టాస్క్. లేకపోతే కొన్ని యానిమల్స్ నేమ్స్ చెప్తాను, అవి ఎలా సౌండ్ చేస్తే చెప్పాలి. చిన్న యానిమల్స్, పెద్దవి ఏం చెప్పాను, ఓకేనా?
ఓకే.
ఫైవ్ చెప్తాను, అందులో త్రీ అన్న చెప్పాలి, ఓకేనా? కోడి.
కుకురుక్కు.
ఏంటి సార్ ఇది?
అతనిలా కాకుండా కొంచెం డిఫరెంట్.
కుకురుక్కు.
ఓకే. మేక. అది మేక సౌండ్లా లేదు.
మే మే.
పర్ఫెక్ట్. ఇంకా కప్ప.
కప్ప
కప్ప వేరే, కప్ప అంత హార్డ్ ఉంటుంది చాలా.
హార్డ్ ఉంటుందా? సరే. బల్లి.
కిచ్ కిచ్ కిచ్
కిచ్ కిచ్ కిచ్ కాదు,
వేరే ఇంకొకటి. బల్లి సౌండ్ వినలేదు నేను ఎప్పుడు.
సరే లాస్ట్. బల్లి లేదు, స్కిప్ చేసి కప్ప స్కిప్ చేసి లాస్ట్ ఏనుగు.
చేయను నువ్వు నా కోసం అన్న, మా అన్నయ్య చేస్తాడు నా కోసం.
ఫైనల్ గా మీరు మీరు మరి నేను
చెప్పాలి. అవునా? బర్త్డే రోజు black. Great.
I love black.
Friend white.
He loves white.
చెప్పాలి ఏనుగు సౌండ్.
అన్న ఒకసారి నాకు
నువ్వే చేయాలి, ఈరోజు నీ బర్త్డే కాబట్టి.
బర్త్డే అయితే ఏనుగు సౌండ్
వినాయక వినాయక చవితి ఉన్నాయి కాబట్టి ఏనుగు మేము ఇమిటేట్ చెయ్యం, ఏనుగుని ఇమిటేట్ చెయ్యం.
అబ్బా, అచ్చా. సరే బల్లిని ఇమిటేట్ చేయండి.
నా కోసం వీళ్ళు మా ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నారు కదా, ఎవరో ఒకరు చేస్తారు బర్త్డే.
సరే బల్లి సౌండ్, కప్ప సౌండ్ ఏదైనా ఓకే. ఆన్సర్ చెప్ప.
Beck beck
beck beck
sir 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 ఏంటి సార్ అది?
Beck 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 beck.
beck beck
నువ్వు కొంచెం డిఫరెంట్.
Back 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 back.
ఇప్పుడు వచ్చింది. సరే, అబ్బాయిలు ఎలాంటి టైంలో డీసెంట్గా నటిస్తారు?
అమ్మాయిల ముందర.
పెళ్లి చూపులకు అయినప్పుడు.
పెళ్లి చూపులోకి అబ్బాయిలు డీసెంట్గా ఉంటారా?
ఆవు.
ఆహా.
అంతేగా అంతేగా.
ఇంకా
ఎలాంటి సందర్భాల్లో డీసెంట్గా కనిపిస్తారని?
ఇంకా
ఆ, ఇట్లా కెమెరా ముందు కెమెరా ముందు.
ఓకే, ఇంకా ఎగ్జామ్స్.
ఎగ్జామ్స్.
ఎగ్జామ్స్ లో ఎందుకు?
స్టడీ అనిపించుకోనికి.
ఓ నీ అబ్బా ఆపరదే.
లెక్చరర్.
డీసెంట్గా యాక్ట్ చేసి కాపీ కొట్టడానికి.
ఇంకా మెయిన్ పాయింట్ చెప్పట్లే అబ్బా, జనరల్గా ఆలోచించండి.
లవ్ విషయంలో.
డీసెంట్ గా నటించే టైం.
అన్న చాలా ఎక్స్పీరియన్స్, థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ.
తాగి ఇంటికి వెళ్ళిన.
తాగి ఇంటికి వెళ్ళినప్పుడు యాక్ట్ చేస్తారు పేరెంట్స్ ముందు.
ఓకే, చలో చెప్పండి ఆన్సర్. వాటర్ లేని సముద్రం ఇప్పుడు కూడా చూడొచ్చు, చెప్పనా?
నీలి సముద్రం.
రూట్ మ్యాప్ మ్యాప్లో.
Okay okay.
Thank you.